నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. ప్రకృతి విపత్తుల్లో పార్టీ పిలుపుతో ప్రజలకు సహాయక కార్యక్రమాలతో ధైర్యంగా ముందుకొచ్చి సత్తా చాటి ప్రజలు కష్టాలు భాగస్వామ్యం అవటం అభినందనీయమని గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ, అలాగే తెలుగు యువత నాయకులను TDP రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు దుశ్శాల్వతో సత్కరించి జ్ఞాపికను అందజేసి వారిని అభినందించారు. ఇటీవల విజయవాడలో వరదల కారణంగా సంభవించిన భారీ వరద ముంపుతో ఇబ్బందులు పడుతున్న ప్రజలకు అండగా నిలవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో జరుగుతున్న సహాయక కార్యక్రమాల్లో యువనేత నారా లోకేష్, TDP రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు ఆదేశాల మేరకు గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఆధ్వర్యంలో 3 రోజుల పాటు అక్కడే ఉండి విస్తృతంగా నిరంతరం సహాయక కార్యక్రమంలో వరద నీటిలో సైతం 45, 47 డివిజన్లలో, అలాగే పూర్తిగా 5 అడుగుల మేర మునిగిన చిట్ట చివరి ప్రదేశాలైన వైఎస్ఆర్ కాలనీలో సైతం సేవలందించినందుకు మంగళగిరిలో రాష్ట్ర TDP కార్యాలయంలో TDP రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు వరద సహాయక చర్యలో పాల్గొన్న బృందాలతో ప్రత్యేక సమీక్ష నిర్వహించి వారిని అభినందించారు. ఈ సందర్భంగా రావిపాటి సాయికృష్ణ మాట్లాడుతూ తమ పార్టీ అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న తమ నేత చంద్రబాబు నాయకత్వంలో తెలుగు ప్రజల శ్రేయస్సు కోసం పనిచేసే పార్టీ TDP పార్టీ అని, ఎప్పుడు విపత్తులో ఉన్న పార్టీ యువతగా కార్యకర్తలుగా నిత్యం అధినేతకు యువనేతకు రాష్ట్ర TDP అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు నేతృత్వంలో సేవ చేసేందుకు ఎప్పుడు తాము సిద్ధంగానే ఉంటామన్నారు. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేయడమే తమ లక్ష్యమన్నారు. గత వైసీపీ పాలకులు జేసీబీ యంత్రాలను వినాశనానికి వాడితే నేడు ముఖ్యమంత్రి చంద్రబాబు జేసీబీలను విపత్తులకు బాగు చేయడానికి ఎలా వాడాలో చూపించారన్నారు. టెక్నాలజీని చెడుకు కాదు మంచికి వాడాలని, అందులో భాగమే 6 అడుగుల నీటిలో సైతం ట్రాక్టర్లు, జేసీబీలు, వాటితో పాటు హెలికాప్టర్లు, భారీ డ్రోన్లు ఆహారాన్ని వాహనాలు వెళ్లలేని ప్రదేశాలకు తీసుకెళ్లగలిగాయన్నారు. ఇక గడిచిన 3 రోజులుగా 100 మందికి పైగా తెలుగు యువత విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని పార్టీ నిర్దేశించిన వివిధ ప్రాంతాల్లో సమర్థవంతంగా సేవలందించినందుకు తనతో పాటు పాల్పంచుకున్న మిగిలిన తన తోటి సభ్యులకు రాయపాటి సాయికృష్ణ కృతజ్ఞతలు తెలిపారు.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోతుంది.
రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.